అనగనగా ఒక చెరువులో చాలా చేపలు ఉండేవి ఒకరోజు ఇద్దరు చేపలు పట్టే వాళ్లు ఆ చెరువు నుంచి వెళ్లారు చెరువులో చాలా చేపలు ఉన్నాయని గమనించి మన్నాడు ఆ చెరువులో చేపలు పడదామని నిర్ణయించుకున్నారు వాళ్ల మాటలు విన్న ఒక పెద్ద చేప ఈ విషయానికి ఇంకో రెండు చేపలకు చెబుతూ మనం వెంటనే మన బంధువులను తీసుకుని ఈ చెరువుని వదిలి వెళ్లిపోవాలి లేకపోతే రేపు మనం ప్రాణాలతో ఉండము అని వివరించింది ఈ మాటలు విన్న వేరే రెండు చేపలు ఆలోచనలో పడ్డాయి రెండో చేప వాళ్లు రేపు వస్తే చూద్దాం అనుకుంది మూడో చేప ఈ ముసలి చేపకు చాదస్తం ఎక్కువ ఆ చేపలు పట్టే వాళ్ళు వచ్చినా మన అదృష్టం బాగుంటే వాళ్లేమి చేస్తారు అనుకుంది మొదటి చేప రాత్రికి రాత్రి తన బంధువులతో ఈదుకుంటూ వేరే చెరువుకు వెళ్లిపోయింది తెల్లవారగనే చేప నేరుగా వస్తున్న చేపలు పట్టేవాళ్లని చూసి తన కుటుంబంతో వేరే చెరువుకు వెంటనే వెళ్లిపోయింది మూడో చేప వలలో చిక్కుకుని ప్రాణాలను వదులుకుంది దూరదృష్టితో ఆలోచించిన మొదటి చేప తన బంధువులునందరినీ కాపాడుకోగలిగింది ఆపాయం గ్రహించి వెంటనే చర్యలు తీసుకున్న రెండో చేప కొంతవరకు తన కుటుంబాన్ని కాపాడుకుంది ఆదృష్టాన్ని నమ్ముకున్న మూడో చేప మట్టుకు ఏమీ చేయలేకపోయింది అలాగే మన జీవితంలో కూడా కేవలం అదృష్టాన్ని నమ్ముకుని మనవంతు కృషి మనం చేయకపోతే లాభం ఫలించదు